Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అన్న, నీ పేరేంది?
నా పేరు సంపతి.
ఏంది నీ సమస్య?
నా సమస్య ఏంటంటే, ఆడ రేషన్ కార్డు వచ్చింది congress ప్రభుత్వంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో రేషన్ కార్డు ఉన్నది, పింఛన్ ఉన్నది, అన్నీ ఉన్నాయి. ఆడ బతుకు తెరువు లేక నేను హైదరాబాద్కి వచ్చిన. అప్పటి నుంచి ఇప్పటికీ మా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. మనిషి లేడు వెళ్ళిపోయాను అంటే పోనీ పింఛన్ లేకుండా మంచిగా రేషన్ కార్డు నేను చనిపోయినాని మేము పెట్టాడు సార్. మనిషి లేడు చనిపోయినని పెట్టాడు. నేను గవర్నమెంట్ కలెక్టర్ దగ్గర పోయి కలిసిన, కలిస్తే గవర్నమెంట్ హాస్పిటల్ గారు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఏమన్నా స్పందించలేదు. మనం
అయితే ఏంది, నీకు డెత్ సర్టిఫికేట్ ఇష్యూ చేసిందా గవర్నమెంట్ హాస్పిటల్?
చేయమని చెప్పిన చేయలే, కానీ నువ్వు చనిపోయినామని అంటారు. నేను ఎట్లా చనిపోయినా మరి డెత్ సర్టిఫికేట్ ఇవ్వండి అన్న, డెత్ సర్టిఫికేట్ ఇయ్యరట, చనిపోయినామంటారు. ఇంతవరకు ఆరు సంవత్సరాలు అది పింఛన్లేదు.
బతుకున్నా నిన్ను చనిపోయినావని ఎట్టంటారు?
ఇక వాళ్ళకు తెలుసు, ఈ సార్లు ఎవరన్నా అదైతే అధికారులు దాన్ని స్పందించాలి ఏదన్నా. మరి ఈ మనిషి మని ఉన్నాడు కదా, ఎట్లా చనిపోయిందని అది కావాలి.
మరి ఇక్కడ ఏం అర్జీ పెట్టుకున్నావు? నేను బతుకున్నా అని పెట్టుకున్నావా?
ఇక్కడ ఏమి తీసుకుంటలేరు వాళ్ళు, ఇక్కడ ఏం తీసుకుంటలేరు. డైరెక్ట్ సీఎం సార్ని కలవాలి. సీఎం సీఎం సార్ దృష్టికి పోతే ఆయన అదవుతాడు,
అసలు ఏమని ఇప్పుడు నీ డిమాండ్? నేను బతుకున్నా, నాకు ఇవన్నీ ఏం లేకుండా ఒకటే కానీ నేను బతుకున్నాను గుర్తించండి అన్న.
గుర్తించండి అంతే. ఆ సార్ గురించి కలిస్తే నేను బతుకున్నా చనిపోయినా చూపెడతా అంతే, నాకేం లేదు. నాకు పింఛను రాకున్నా మంచిదే, నాకు రేషన్ కార్డు మంచిదే. నన్ను ఇట్లా చేసి నేను నెల వాటి పింఛను అది అయిపోయింది. నెల మూడు వేల రూపాయల పింఛను
అంటే నువ్వు మీ ఊర్లోంచి హైదరాబాద్కి వచ్చినట్టు చచ్చిపోయినావని రాసిరా?
రాజకీయ
అంటే మీ ఊర్లో ఎవరైనా చేపించిరంటావా ఇది?
ఇది ఎవరు చేయించింది, ఎవరు చేయించింది ఏమో ఎవరు చేసారో మాకు తెలియదు అంటారు అంతే. ఎవరు చెప్తలేరు. డాక్టర్ దగ్గర డాక్టర్ అట్లా అంటే కలెక్టర్ దగ్గర పోయినా కూడా ఎవరు అవుతలేరు. ఎవరు అది కాక సపరేట్గా వదిలిపెట్టుకొని ఊరుకున్నా. ఇన్నేళ్ళు ఇప్పుడు ఆరేళ్ళ నుంచి వదిలిపెట్టుకొని ఊరుకున్నా. congress ప్రభుత్వం వచ్చింది, Revanth Reddy సారు మాకు ఏదైనా చేస్తాడన్నా భరోసా కొద్దీ ఇది ప్రజలకు చూపెట్టాలంటే నేను ఇప్పుడు వచ్చాను అంతే.
ఏ ఏ లెక్క ప్రకారం నువ్వు చచ్చిపోయినావు అంటారా? డెత్ సర్టిఫికేట్ ఏమైనా ఉందా?
లేదు ఇవ్వలే, ఇవన్నా డెత్ సర్టిఫికేట్ ఇవన్నా హాస్పిటల్కి పోయినా డాక్టర్ని అడిగితే నువ్వు మన ఉండగా సర్టిఫికేట్ ఎట్లా ఇవ్వాలని, మరి మన ఉండగా ఎట్లా చచ్చిపోయినా ఎట్లా ఇచ్చారంటే ఎవడో ఇచ్చిండు వాడు, వాడు ఎవడో డాక్టర్ నాకు తెలుసు నా అంటాను, నేను లేను, నేను వేరే అంటాను
అంటే ఇప్పుడు నీ ప్రధాన డిమాండ్ ఏంది? నీకు పింఛన్ వద్దు, ఏమొద్దు, నువ్వు బతుకున్నావు అని గుర్తించాలి.
అంతే. అది ఆ సార్ దగ్గరికి పోయినాక ఎట్లా చేస్తాడో అది నన్ను కలవాలని కోరిక అంతే, ఏం లేదు.
నీకు కుటుంబం, భార్య పిల్లలు లేరా?
ఉన్నారు నా కొడుకులు, ఇద్దరు కొడుకులు ఉన్నారు, నా భార్య ఉన్నది, అందరు ఉన్నారు.
మరి వాళ్ళు ఏం చేస్తారు నీకు డెత్ ఇట్లా చనిపోయిన రాస్తుంటే?
తిరిగి ఎవరు ఏం చేయరు అధికారి. నేను లేను, నేను డాక్టరే పెట్టిండు బరాబరే, నేను లేను, ఎవడు పెట్టిండో మాకు తెలియదు అంటారు. మరి దీన్ని పరిష్కరించండి సార్, మరి ఉన్నాడు కదా అంటే చేస్తాం పో అంటారు అంతే. తిరిగి ఎంత తిరిగినా కూడా అంతే. ఇక వదిలిపెట్టుకొని నాలుగేళ్ళే ఊరుకున్నా సపరేట్గా. ఈ మళ్ళా నేను అనుకున్నా ఇక ఈ ప్రభుత్వంలో రాదు, ఇక అది అంతే అయిపోతుంది. కానీ congress ప్రభుత్వం వచ్చింది కదా, ఏదన్నా గుర్తిస్తారన్న ఆశకొచ్చిన అంతే.
ఇప్పుడు ప్రజావాణి కార్యక్రమంలో సీఎంని కలిసి మీరు చెప్పండి.
చెప్పాలని నా కోరిక అంతే.